ఈరోజు ప్రేమికుల రోజు, ఈరోజు వ్యాలంటైన్ డే. ప్రేమ అనే రెండు అక్షరాలు ఈ సృష్టికే మూలాధారం. అందుకే జగమంతా ప్రేమమయం అన్నారు. కానీ అది పవిత్ర ప్రేమ కావాలి, ఒకరి సుఖాన్ని మరొకరు కోరుకునే ప్రేమ కావాలి. అంతే తప్ప కర్కశ ప్రేమ, నకిలీ ప్రేమ, కల్తీ ప్రేమ, వ్యామోహ ప్రేమ ఇవి కాదు ఉండాల్సింది. పవిత్రమైనటువంటి ఒకరినొకరు అర్థం చేసుకునే ఆ ప్రేమ కావాలి. అది ఈ వ్యాలంటైన్ డే సందర్భంగా, ప్రేమికుల రోజు సందర్భంగా సమాజం అర్థం చేసుకోవాలి. ప్రేమిస్తానే సరిపోదు, ఆ ప్రేమను, నిజమైన ప్రేమను, పవిత్రమైన ప్రేమను జీవితాంతం కొనసాగించాలి. పెళ్లి చేసుకొని ప్రేమించవచ్చు, ప్రేమించి పెళ్లి చేసుకోనవచ్చు. కానీ ఏది ఏమైనా జీవితాంతం ఒకరి పట్ల ఒకరు ప్రేమ ఉంటూ జీవితాన్ని సుఖమయం చేసుకునే సమాజానికి, వాళ్ళ యొక్క వారసత్వానికి మంచి సందేశాన్ని అందించడమే ప్రేమికులు అర్థం చేసుకోవాల్సిన రోజు ఇది.